అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. కొంత ఆరోగ్యం బాగాలేక పెద్దగా వీడియోలు చేయలేకపోతా ఉన్నా, కానీ ఇప్పటి నుండి రెగ్యులర్గా వీడియోలు చేసేటటువంటి ప్రయత్నం కూడా చేస్తా. రైతులు చూడాల్సిన వీడియో ఇది. మరీ ముఖ్యంగా ఎవరెవరైతే రైతు బంధు కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళు చూడాల్సిన వీడియో ఇది. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. నిన్న సెక్రటేరియట్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి క్యాబినెట్ మీటింగ్ జరిగింది. ఆ క్యాబినెట్ మీటింగ్లో ముఖ్యమంత్రితో పాటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు, కొంతమంది ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, కొంతమంది ఎంపీలు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సలహాలు ఇచ్చేటటువంటి సలహాదారులు, అలాగే కొంతమంది ఉన్నత అధికారులు, వీళ్ళందరూ కూడా నిన్న క్యాబినెట్ మీటింగ్ పెట్టుకున్నారు. ఆ క్యాబినెట్ మీటింగ్లో కీలకమైనటువంటి డిసిషన్స్ తీసుకున్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా వాళ్ళ ఒపీనియన్ చెప్పేటటువంటి ప్రయత్నం చేసినారట. ఆ ఒపీనియన్లో భాగంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రైతు బంధుకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఒక సంచలనమైనటువంటి డిసిషన్ తీసుకున్నాడు. వాస్తవానికి చాలా క్యాబినెట్ మీటింగ్స్ జరిగినాయి. దాదాపు ఈ వన్ ఇయర్ పాలనలో రేవంత్ రెడ్డి రెండు మూడు సార్లు క్యాబినెట్ లో కూర్చున్నాడు. సెక్రటరీలో కీలకంగా వాళ్ళు భేటీలు పెట్టేటటువంటి ప్రయత్నం చేసినారు. రైతు బంధుకు సందర్భ సంబంధించినటువంటి సందర్భంలో అనేకమైనటువంటి అంశాలపైన డిస్కస్ చేసినారు. సో పదిహేను వేల రైతు బంధు ఇద్దాము. సో పోయిన విడత స్టార్టింగ్ లో అంటే డిసెంబర్ డిసెంబర్లో కాంగ్రెస్ అధికారంలో వచ్చినప్పుడు జనవరిలో ఫిబ్రవరిలో కేసీఆర్ ఇచ్చేటటువంటి రైతు బంధు, ఆ రోజు ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి కేసీఆర్ రైతు బంధు ఇయ్యలే. అంటే పోయినసారి డిసెంబర్లో ఇచ్చేటటువంటి రైతు బంధు జనవరిలో ఫిబ్రవరిలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇచ్చింది. ఇచ్చినప్పుడు సేమ్ అదే ఐదు వేల రూపాయల చొప్పున కేసీఆర్ ఎట్లయితే ఇచ్చినా అట్లనే ఇచ్చే కార్యక్రమం చేసిండు. తర్వాత నెక్స్ట్ టర్మ్ లో అయినా అంటే జూన్ జూలై టర్మ్ లో కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో అయినా ఈ పదిహేను వేల రూపాయల రైతు బంధు అంటే ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు. ఇప్పుడు పన్నెండు నెలలు ఉంటాయి కదా, ఆ పన్నెండు నెలలు ఆరు నెలలకు ఒక పంట, ఆరు నెలలకు ఒక పంట, ఈ రెండు పంటలు కలిపి ఒక సంవత్సరం కదా. కాబట్టి ఆరు నెలలకు పంటకు ఆరు నెలలకు పంటకు ఏడు వేల ఐదు వందల రూపాయలు, ఏడు వేల ఐదు వందల రూపాయలు, పదిహేను వేల రూపాయల చొప్పున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రైతులకు రైతు బంధు ఇస్తాడేమో. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మేనిఫెస్టోలో లేకపోతే వాళ్ళ ఆరు గ్యారంటీలకు సంబంధించినటువంటి హామీలలో కూడా మేము ఎకరానికి పదిహేను వేల రూపాయల రైతు బంధు ఇస్తామని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పినటువంటి మాటే కదా. తుక్కుగూడలో జరిగినటువంటి భారీ బహిరంగ సభలో సోనియా గాంధీ ఇచ్చినటువంటి హామీ కదా, రాహుల్ గాంధీ ప్రకటించినటువంటి ప్రకటన కదా, ఇవన్నీ మనం చూసినాం కదా. మరి రేవంత్ రెడ్డి మాట మీదనే ఉంటాడేమో, రేవంత్ రెడ్డి మాట నిలబెట్టుకుంటాడేమో. తుమ్మల నాగేశ్వరరావు వ్యవసాయ శాఖ మంత్రి కీలకంగా చెప్పిండు, ఏ మేము పదిహేను వేల రూపాయలు ఇస్తాం, భూకంపం బదలు కొట్టేస్తాం, రైతులందరూ సుఖశాంతులతో పచ్చగుంటారు, సూపర్ ఉంటారు మా కాంగ్రెస్ ప్రభుత్వంలో, రైతులు ఎవరు ఇబ్బంది పడవద్దని చెప్పి మస్తుగా గప్పాలు కొట్టిరు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు. సీన్ కట్ చేస్తే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీసుకున్నటువంటి డిసిషన్ ఒకసారి మీకు వీడియో త్రూ నేను మీకు వినిపించేటటువంటి ప్రయత్నం చేస్తా. రేవంత్ రెడ్డి సార్ తీసుకున్నటువంటి డిసిషన్, ఆయన వ్యవహారం ఏందనేది ఒకసారి ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఆయన ఏమంటాడో.
పన్నెండు వేల రూపాయల రైతు బంధు ఇస్తారట. నిన్న వాళ్ళు సెక్రటేరియట్లో ఒక కీలకమైనటువంటి భేటీ జరిపి ఆ భేటీలో డిస్కషన్ చేసుకున్నారు. ఆ డిస్కషన్లో భాగంగా ఫైనలైజ్ అయింది మొత్తానికి. రేవంత్ రెడ్డి ఎట్లనో అట్లా సంవత్సరం తర్వాతనైనా ఆయన రియలైజ్ అయిండు, రైతు బంధు ఇప్పటికైనా రైతులకు రావాలి, రైతులందరూ మరలబడుతురు, తిడుతుర్రు, మా దుకాణం బంద్ అయ్యేటట్టున్నదని చెప్పి రేవంత్ రెడ్డికి ఇప్పటికైనా అర్థమైంది. కానీ రైతు బంధు కొంప ముంచేటటువంటి ప్రయత్నం చేసిండు రేవంత్ రెడ్డి సార్. ఇప్పుడు ఏమంటున్నాడు, ఎకరానికి పన్నెండు వేలు, కేసీఆర్ పదివేలు ఇచ్చింది, నువ్వు పన్నెండు వేలు రెండు వేలే కదా నువ్వు పెంచేది. ఇదే కేసీఆర్ ఏం చెప్పింది తెలుసా, ఎకరానికి పదిహే పదహారు వేల రై పదహారు వేల రూపాయల రైతు బంధు ఇస్తానని కేసీఆర్ మేనిఫెస్టోలో చెప్పింది. పదహారు వేల రూపాయల రైతు బంధు కేసీఆర్ ఇస్తానని చెప్పింది. ఎట్లా? ఫస్ట్ అంటే మేము అధికారంలోకి వచ్చిన ఫస్ట్ సంవత్సరంలో పన్నెండు వేల రూపాయల రైతు బంధు ఇస్తాము, తర్వాత ఇంకో రెండు వేలు పెంచుకుంటాము, ఇంకో వెయ్యి రూపాయలు పెంచుకుంటాము, ఇంకో రెండు వేలు పెంచుకుంటాం అని చెప్పి ఈ విధంగా కేసీఆర్ చెప్పేటటువంటి ప్రయత్నం చేసింది. ఈ విధంగా కేసీఆర్ తెర ముందుకు తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం చేసింది. సేమ్ రేవంత్ రెడ్డి కూడా అదే పర్ఫార్మెన్స్ కనబడుతున్నది కదా. రేవంత్ రెడ్డి ఈ వన్ ఇయర్ లోనే పన్నెండు వేలు చేస్తాం, వచ్చే సంవత్సరం వెయ్యి పెంచుతాం, వచ్చే సంవత్సరం వెయ్యి పెంచుతాం అంటలేడు. రైతు బంధే పన్నెండు వేలట. వీళ్ళు చెప్పిందేమో పదిహేను వేల రైతు బంధు, సీన్ కట్ చేసి ఇప్పుడు పన్నెండు వేల రైతు బంధు అన్నట్టు. ఏమైంది సార్ ఎందుకు అట్లా అంటే, మా తన పైసలు లేవు, మా తన బడ్జెట్ లేవు, మేము ఇయ్యలేకపోతున్నాం. విచ్చలు విడిగా హెలికాప్టర్లలో తిరగడానికి ఏమో లక్షల రూపాయల పైసలు ఉంటాయి వీళ్ళ తన. ఇక్కడ నుండి భువనగిరికి పోవడానికి వీళ్ళకు కార్లు లేనట్టు హెలికాప్టర్లలో పోతారు, మెదక్ పోవడానికి మంత్రులు హెలికాప్టర్లో పోతారు. మన తెలంగాణ హెలికాప్టర్ దాంట్లో పెట్రోల్ కొట్టించి గంటకు ఐదు లక్షల రూపాయలు ఖర్చుతోటి మన తెలంగాణ సొమ్ముతోటి రాహుల్ గాంధీ హెలికాప్టర్లలో తిరుగుతాడు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇక్కడ నుండి వరంగల్ పోవడానికి పెద్ద కార్లు లేనట్టు, ఆయన కార్లో డీజిల్ లేనట్టు హెలికాప్టర్ గంటకు ఐదు లక్షల రూపాయలు పెట్టి ఆయన విచ్చలు విడిగా హెలికాప్టర్లో తిరుగుతాడు. ఊ అంటే ఢిల్లీకి పోతాడు, కోట్ల రూపాయలు పెట్టి ఢిల్లీకి పోతున్నాడు. ఊ అంటే ఢిల్లీ, ఊ అంటే ఢిల్లీ. విమానం పైసలు ఎవరు ఇవ్వాలి? మనమే కదా. విమానం పైసలు ఇచ్చేది మనమే కదా, మన పైసలే కదా. మరి దుబారా ఖర్చు పెట్టడానికి ఏమో వీళ్ళ తన పైసలు ఉన్నాయి. ప్రతి మంత్రికి Land Cruiser car, bullet proof car, ఒక్కొక్క కారుకు దాదాపు మూడు నుండి నాలుగు కోట్ల రూపాయల డబ్బులు ఉంటాయి. మూడు నాలుగు కోట్ల రూపాయల డబ్బులు పెట్టి ఒక్కొక్క మంత్రికి ల్యాండ్ క్రూజర్ కారు ఇవ్వడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన పైసలు ఉన్నాయి. సెక్రటేరియట్ లో షాయి బఠానీలు, పుట్టాలు, లేకపోతే అవన్నీ తినడానికి ఏమంటారు, అదేమన్నా ఏమంటారు ఎగ్గుపాపులు గిగ్గుపాపులకి ఏమో పైసలు ఉంటాయి. రైతులకు డబ్బులు ఇవ్వడానికి మీ తన ఖజానా లేదా? రైతు బంధు ఇవ్వడానికి మీ తన పైసలు లేవా? అంటే ఇప్పుడు ఇది ఎట్లా అర్థం చేసుకోవాలి? అసలు క్లారిటీ ఉందా ప్రభుత్వం దగ్గర? ఒక ఏమైనా క్లారిటీ ఉందా రైతు బంధుకు సంబంధించిన వ్యవహారంలో? ఓసారి పదిహేను వేల రూపాయలు టెన్షన్కి ఇస్తామని చెప్తారు, ఓసారి ఏమో కౌలు రైతులకు పన్నెండు వేల రూపాయలు ఇస్తాం, రైతు బంధుకు మేము ఖచ్చితంగా రైతు భరోసాకైతే పదిహేను వేల రూపాయలు ఇస్తామని ఇట్లే చెప్తారు. ఓసారేమో లేదు ఇక పన్నెండు వేల రూపాయలు వేరే ఆప్షన్ లేదని చెప్తారు. అసలు ఏం నమ్మాలి? అసలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని రైతులు నమ్మాలనా వద్దా? సంవత్సరం అవుతున్నది కదా, సంవత్సర పాలనలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పదిహేను వేల రూపాయలు ఇప్పుడు రైతులకు ఇవ్వాల్సినటువంటి అవసరం వస్తుండే.
జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, సరే డిసెంబర్ తొమ్మిదో తారీఖు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది రెండు వేల ఇరవై మూడు. క్యాలిక్యులేషన్ చెప్తా మీకు కావాలంటే. ఇగో డిసెంబరు తొమ్మిది రెండు వేల ఇరవై మూడు నాడు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో గవర్నమెంట్ ఫామ్ చేసింది, అంటే I mean అధికారంలోకి వచ్చింది. డిసెంబరు తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు మొన్న అయిపోయింది కదా, భారీ బహిరంగ సభ పెట్టిర్రు, తర్వాత కీలకమైనటువంటి ఏది పాటలు పాడిపించుకున్నారు, ఇవన్నీ సంబరాలు చేసుకున్నారు కదా. వన్ ఇయర్ పాలన పైన సంబరాలు, పాటలు, ఉత్సవాలు చేసుకున్నారు, ఇవన్నీ నడిచినాయి. అయితే దీంట్లో రెండు వేల ఇరవై మూడు డిసెంబర్, సరే డిసెంబర్ తీసేసాయి, జనవరి నుండి డిసెంబర్ వరకు ఆరు నెలలకు ఒక పంట, ఆరు నెలలకు ఒక పంట. జనవరి, ఫిబ్రవరి, March, April, May, June. జూన్లో రైతు బంధు ఇవ్వాలి కదా రేవంత్ రెడ్డి, ఇయ్యలే. July, August, September, October, November, December, ఆరు నెలలు కదా. మళ్ళా మళ్ళీ ఆరు నెలల పంటకు రైతు బంధు ఇవ్వాలి కదా. అంటే ఒక్కొక్క పంటకు రేవంత్ రెడ్డి ఏడు వేల ఐదు వందల రూపాయలు, ఇంకొక పంటకు ఏడు వేల ఐదు వందల రూపాయల డబ్బులు ఇవ్వాల్సినటువంటి అవసరం రేవంత్ రెడ్డికి ఉంటుండే కదా. మరి వన్ ఇయర్లో ఎందుకు ఇవ్వలేకపోయిండు పదిహేను వేల రూపాయల చొప్పున రైతు బంధు? ఊ అంటే మా తన పైసలు లేవు అంటాడు. వీళ్ళేమో నార్త్ కొరియా, సౌత్ కొరియాకు పోయి మూసీ చూడడానికి మంత్రులు, మూసీ చూడడానికి మంత్రులు పైసలు కోట్ల రూపాయల పైసలు ఖర్చు పెట్టి పోయి వచ్చారు. ఎవడు బొమ్మన్నాడు మూసీ చూడడానికి? ఎవడన్నా మాకు మూసీ కావాలి, మేము మూసీలో బోట్లు పెట్టి తిప్పుతాము, మూసీలో మొత్తం ఆ వాసన చూసి మంచిగా పీల్చుకొని ఉంటామని తెలంగాణ సమాజం మనం చెప్పిందా? మూసీ ప్రక్షాళన గీసీ ప్రక్షాళన లక్షల కోట్ల రూపాయలు ఎవడన్నా ఖర్చు పెట్టమని చెప్పిందా? ఉత్సవాల పేరిట ఏమన్నా అక్కడో అక్కడో పది లక్షలు, ఇక్కడో ఇరవై లక్షలు, అక్కడో కోటి రూపాయలు, ఇక్కడో కోటి రూపాయలు ఖర్చు పెట్టమని ఎవడన్నా చెప్పిందా? ముప్పై మూడు జిల్లాలలో భారీ బహిరంగ సభలు పెట్టిర్రు. డిసెంబర్ ఒకటో తారీఖు నుండి డిసెంబర్ తొమ్మిదో తారీఖు దాకా వన్ ఇయర్ పాలన పైన సంబరాలు పెట్టుకున్నారు. తమన్ని పిలిచిర్రు, హీరోయిన్లను పిలిచిర్రు, హీరోలను పిలిచిర్రు, ప్రొడ్యూసర్లను పిలిచిర్రు, డైరెక్టర్లను పిలిచిర్రు. ఏది మీ మీ ప్రోగ్రాంలకి ఒక్కొక్కరు ఉత్తగానే వస్తారా? పది పది లక్షల రూపాయలు తీసుకోరా? తీసుకునే వస్తారు కదా, పేమెంట్ల కోసమే వస్తారు కదా. ఎవడైనా ఎవరికైనా పైసలు అవసరం కదా. మరి దుబారా ఖర్చు పెట్టనీకైనా మీ తన పైసలు ఉంటాయి. ఖాళీగా ఖాళీ పీలు హెలికాప్టర్లలో తిరగడానికి పైసలు ఉంటాయి. ఈడికెళ్ళి ఆడికి, ఆడికెళ్ళి ఈడికి దందాలు చేయడానికి మీ తన పైసలు ఉంటాయి. కానీ రైతుల అకౌంట్లో డబ్బులు ఇవ్వమంటే ఇప్పుడు పైసలు లేవు, పన్నెండు వేలే ఇస్తాం. మరి ఎందుకు చెప్పాలి? మీకు శాతగానప్పుడు హామీలు ఎవడు ఇవ్వమన్నాడు? ఎవడన్నా ఇయ్యమని చెప్పిండు హామీలు? ఏం చెప్తాడు చూడుర్రి ఇక మన రేవంత్ రెడ్డి సారు, గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు.
ఇప్పుడు తీసుకుంటే పదివేలే వస్తుంది రైతు బంధు. కాంగ్రెస్ అధికారంలోకి వస్తే పదిహేను వేలు వస్తాయి. రైతు బంధు పథకంలో భాగంగా సంవత్సరానికి పదివేలు ఇస్తే మా ప్రభుత్వం ప్రజాపాలనలో రైతులందరికీ సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నది.
అర్థమైంది కావచ్చు మీకు ముచ్చట. మీకు ఇంకా అర్థమయ్యేటట్టు చెప్తా, కావాలంటే మీకు ఒక క్లారిటీ చెప్పే ప్రయత్నం చేస్తాం. కేసీఆర్ కేసీఆర్ అండ్ రేవంత్ కొంచెం క్లారిటీ తెచ్చుకునే ప్రయత్నం చేయండి. కేసీఆర్ ఆరు నెలలకు ఒక పంట, ఆరు నెలలకు ఒక పంట. కేసీఆర్ ఏం చేసేది? ఐదు వేల రూపాయల చొప్పున రైతు బంధు, ఐదు వేల రూపాయల చొప్పున రైతు బంధు. అంటే దాదాపు ఎకరానికి ఐదు వేల రూపాయలు, ఎకరానికి ఐదు వేల రూపాయలు, రెండు పంటలకు కలిపి కేసీఆర్ ఇచ్చేటటువంటి పైసలు ఎన్ని? పదివేల రూపాయలు.
పదివేల రూపాయలు కేసీఆర్ ఇచ్చేటటువంటి డబ్బులు. రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నాడు ఎరికైనా? ఇప్పుడు ఐదు వేలకు ఒక్క వెయ్యి రూపాయలు పెంచాడు అంతే, అంటే ఆరు వేల రూపాయలు. ఆరు వేల రూపాయలు ఒక పంటకు రేవంత్ రెడ్డి ఇచ్చేది, ఆరు నెలలకు పంట ఇది. తర్వాత ఇంకో ఆరు వేల రూపాయలు ఇంకో పంటకు, అంటే వెయ్యి రూపాయలు మాత్రమే పెంచింది సారు. వెయ్యి రూపాయలు మాత్రమే, వెయ్యి వెయ్యి రెండు వేలు పెంచి ఈ పదివేల పైన ఆయన పన్నెండు వేల రూపాయలు చేసే ప్రయత్నం చేశారు. వాస్తవానికి రేవంత్ రెడ్డి గదే పదివేలు ఇద్దామని అనుకున్నాడట. ఏ గదే పదివేలు ఇద్దాము, జనాలు ఇంతే ఇంటారు, లేకపోతే ఏం చేస్తాం మరి, లేకపోతే ఐదు వందలు పెంచుదాం అనుకున్నాడు. ఐదు వేల ఐదు వందల రూపాయలు ఇద్దామని ఆలోచన చేసిండు. కానీ సార్ మొదటికే మోసం అవుతుంది, ఈడికే రైతులు మన పైన మండి పడతా ఉన్నారు, రైతులు ఈడికే అసలు ఏడ దొరికితే ఆడ ఇట్లా ఎట్లుంటది అంటే ఇప్పుడు రైతుల కథ. చాలా మంది రైతులు ప్రభుత్వం దగ్గర నుండి మాకు ఎంతో కొంత హెల్ప్ కావాలి, ప్రభుత్వం మాకు కొంచెం ఆర్థికంగా సహాయం చేస్తే ఎరువులు తెచ్చుకుంటామో, లేకపోతే విత్తనాలు తెచ్చుకుంటామో, లేకపోతే ఇంకోటి ఇంకోటి రైతులకు ఒక భరోసా ఉంటది కదా, ప్రభుత్వం దగ్గర నుండి మాకు ఒక సహాయం అందుతుందంటే చాలా మంది రైతులు ప్రభుత్వం పైన కూడా పాజిటివిటీతో ఉంటారు కదా. అలాంటిది కేసీఆర్ దాదాపు ఐదు పది సంవత్సరాల అధికారంలో ఉన్నాడు కదా, రైతు బంధు ఆపలే కేసీఆర్. కొంచెం లేట్ కావచ్చు కానీ రైతు బంధు ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసింది. కానీ రేవంత్ రెడ్డి అసలు రైతు బంధు దిక్కు దికాణం లేకుండా పోయింది. రైతులు ఎమ్మెల్యేలు కనబడితే ఎమ్మెల్యేల గల్లాలు పట్టుకొని రెడీగా ఉన్నారు రైతులు. ఎందుకంటే ఓపిక నశించిపోయింది రైతులకు. వెయిట్ చేసిరు వెయిట్ చేసిరు సంవత్సరం వెయిట్ చేసిరు, ఇంకెంత వెయిట్ చేస్తారు? సంవత్సరం సంవత్సరము చాలా మంది రైతులు అంటా ఉన్నారు బయట, ఏమైందన్నా ఇప్పటిదాకా రైతు బంధు రాలే, వస్తుందా రాదా, ఎన్ని ఎకరాలకి ఇస్తారు, అయితే అవుతుందా కాదా అని చెప్పి చాలా మంది వెయిట్ చేస్తున్నారు. సీన్ కట్ చేసి ఏమైంది, పదిహేను వేల రూపాయల రైతు బంధు ఎత్తినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పన్నెండు వేల రూపాయలకు పడిపోయింది. పడిపోవడానికి గల కారణం ఏంటంటే మా తల పైసలు లేవు, దుబారా ఖర్చు పెట్టడానికి పైసలు ఉన్నాయి కానీ అసలైన పని చేయడానికి మా తల పైసలు లేవు. ఖాళీ సంచులే నాకు ఇప్పుడు ఆ సంచులలో వీళ్ళు నింపుకోవాలి, ఏమైనా ఆకులు ఉంటాయి కదా ఆకులు నింపుకొని పట్టుకోవాలి వీళ్ళకి, అంతే ఇక సంచి పట్టుకొని. మరి నెలకు పద్నాలుగు వేల కోట్ల రూపాయల లాభం వస్తున్నటువంటి మన ప్రభుత్వము పద్నాలుగు వేల కోట్ల రూపాయల లాభం తెలంగాణ రాష్ట్రానికి వస్తున్నది కదా. మరి ఈ నెలకు పద్నాలుగు వేల కోట్ల రూపాయల లాభం ఈ పైసలు ఎటు పోతున్నాయి? మళ్ళీ ఏమంటారు వీళ్ళు, నెల నెలకు వడ్డీలు కడుతున్నాం కేసీఆర్ చేసిన అప్పుకు. పది సంవత్సరాల అధికారంలో ఉంటే కేసీఆర్ అప్పు చేసిన మీరు మీరు ఒకటే సంవత్సరంలో దాదాపు ఒక లక్ష ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలు అప్పు చేసిరు కదా. తెలంగాణ ఇంకా కొత్త రాష్ట్రం, కేసీఆర్ కొత్త కొత్తగా అధికారంలోకి వచ్చింది కాబట్టి అప్పులు అయినాయి. మరి అప్పులను సరే సరిదిద్దుకోవాలి, ఓకే. ఆ అప్పుల పైన ఇంకా అప్పులు చేసుకుంటూనే పోతురు కదా మీరు కూడా. మీరు చేసింది ఏమున్నదని చెప్పి ఆరు గ్యారంటీలు అని చెప్పి ఆరు గ్యారంటీలలో ఈ లక్ష ఇరవై ఏడు వేల కోట్ల రూపాయల అప్పు దేని దేనికి ఎంత ఖర్చు పెట్టారో చెప్పుడు చూద్దాం. మీ దగ్గర సమాధానమే ఉండదు నాకు తెలిసి. ఇక్కడ ఇట్లనే రైతు బంధు గండిగట్టే ప్రయత్నం చేశారు. అసలు క్లారిటీ లేదు రేవంత్ రెడ్డికి, ఒక క్లారిటీ లేనే లేదు. రైతు బంధు అనేటటువంటి క్లారిటీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి లేదు. నిన్న ఏదో డిస్కషన్ చేసుకున్నారు, అది కూడా రాహుల్ గాంధీ ప్రెజర్ చేస్తే. రేవంత్ రెడ్డి ఎందుకు సడన్ డిసిషన్ తీసుకున్నాడు తెలుసా? గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ వస్తున్నాయి, గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ లో రైతులు ఓట్లు వేయాలి. చాలా మంది రైతులు రెడీగా ఉన్నారు.
మేము ఓట్లు వేయము, మా వల్ల కాదు, రైతు బంధు ఇయ్యనే ఇయ్యలే వీళ్ళు, దుర్మార్గులు వీళ్ళు. గతంలో కేసీఆర్ అయినా కింద పడో మీద పడో అప్పో సప్పో చేసి మాకు రైతు బంధు ఇచ్చిండు, మాకు అసలు రైతుల నోట్లో మన్ను పోసిండు రేవంత్ రెడ్డి. రైతు బంధు అడగడానికి పోతే కూడా ఎమ్మెల్యేలు మమ్మల్ని కలిసే పరిస్థితి లేదు, మాట్లాడే పరిస్థితి లేదు, ఎవరు పట్టించుకునే పరిస్థితి లేదు. పదిహేను వేల రూపాయల రైతు బంధు అన్న రేవంత్ రెడ్డి పన్నెండు వేలకి పడిపోయిండు. అది వస్తే రావు కూడా దిక్కు దిక్కానం లేదని చెప్పి చాలా మంది రైతులు వెయిట్ చేస్తున్నారు. సంవత్సరం వెయిట్ చేసేది కదా, రెండు పంటలకి ఇప్పటిదాకా రైతు బంధు రాలే కదా. చాలా మంది రైతులు, మీరు చూడు, నేను చెప్తున్నా కదా, ఇప్పుడు రైతులు ఆరు నెలలకు వాళ్ళకు ఒక సరే ఒక ఐదు వేల రూపాయలు వచ్చినాయి అనుకో, ఐదు వేల రూపాయలతో చాలా అద్భుతాలే జరుగుతాయి. ఎరువులు తెచ్చుకుంటారు, యూరియా బత్తాకు ఒక ఎనిమిది వందలు ఏడు వందలు నాలుగు వందలు సంథింగ్ ఉంటుంది. అది కూడా డిఏపి ఐకేపీ సెంటర్లో కొంటే, తర్వాత గ్రోమోర్ సెంటర్లో పోయిన తర్వాత అక్కడ కూడా, ఎందుకంటే మేము కూడా వ్యవసాయ కుటుంబమే, రైతు కుటుంబమే, మా నాన్న కూడా ఇబ్బంది పడతాడు, మేము కూడా ఇబ్బంది పడతాం, అన్ని మాకు తెలుసు. కాబట్టి రైతు బంధు పైసలు రాక చాలా మంది రైతు బంధు పైన హోప్స్ పెట్టుకొని ఉండేటటువంటి రైతులు కూడా ఉంటారు. రాక చాలా మంది ఏం చేసేది తెలుసా, రెండు రూపాయల వడ్డీకి, ఐదు రూపాయల వడ్డీకి, పది రూపాయల వడ్డీకి పైసలు తెచ్చుకున్నటువంటి రైతులు కూడా ఉన్నారు. తెచ్చుకొని మరి ఇప్పుడు దాకా ఇప్పటిదాకా ఇంకా వడ్డీలు కట్టుకుంటా ఉన్నారు రైతు బంధు రాక. ఉచితాలు ఎవరు కోరుకోరండి, కానీ రైతులకు ఒక భరోసా, ప్రభుత్వం నుండి మాకు ఇంత ఆర్థిక సాయం వస్తుంది అనేది రైతులకు కూడా భరోసా కదా, ప్రభుత్వానికి కూడా మంచి పేరు అన్నట్టే కదా, ఒక పెద్ద స్కీమ్ అన్నట్టే కదా. ఆ స్కీమ్ అమలు చేయలేకపోయినారు. నేను చెప్తున్నా కదా, పదిహేను వేల రూపాయల రైతు బంధుకు గండి కొట్టింది ప్రభుత్వము. పదిహేను వేల రూపాయల బంధు రైతు బంధు కాస్త పన్నెండు వేల రూపాయలు అయిపోయింది. రైతు బంధు కొంప ముంచిండు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. రాహుల్ గాంధీ చేయబట్టి ఇది కూడా, రాహుల్ గాంధీ ఆల్రెడీ ఆ రైతు బంధు గురించి ఏదో ఒక డిక్లరేషన్ చేయరి, కంప్లీట్ చేయరి, రాబోతున్నటువంటి ఎలక్షన్స్ లో కాంగ్రెస్ ఎక్కువ సీట్లు రావాలంటే మీరు రైతు బంధు ఎట్టి పరిస్థితులలో మీరు కొనసాగించాల్సిందే, మీకు వేరే ఆప్షన్ లేదని రాహుల్ గాంధీ చెప్పిండట. చెప్పుడుతోటో గత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హరాబరి హరాబరి అటు ఇటు చేసి అందరిని అధికారులను పిలిపించుకొని ఏదో ఒకటి చేయాలి, ఫైనలైజ్ చేయాలని చెప్పి ఎట్లనో అట్లా నిన్న ఏమన్నా పైసలు లేవు సార్, దుకాణం బంద్ అయ్యేటట్టున్నది, ఖజానా లేదు మన తానా, ఏదో ఒకటి చేద్దామని చెప్పి పన్నెండు వేల రూపాయల దుకాణం తెరిచే ప్రయత్నం చేసింది. ఇక పన్నెండు వేల రూపాయల రైతు బంధు ఇవ్వడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రెడీగా ఉన్నాడట. మరి అది ఎప్పుడు వస్తుందో కూడా తెలియదు. మొన్నటిదాకానేమో జనవరి పదిహేనో తారీఖు ఇస్తాం, లేకపోతే ఫిబ్రవరి ఇరవై తారీఖు ఇస్తామని చెప్పిర్రు. రైతు బంధు ఇస్తామంటారు తప్ప డేట్ చెప్తలేరు, ముచ్చడి చెప్తలేరు. ఎప్పుడు ఇస్తారు సార్ అంటే ఇక పత్తలేదు కథ. ఏ ఇస్తాం, మెల్లగా ఇస్తాం, పోయేదేముంది. గింత ఘోరంగా ఉంటుందా ప్రభుత్వాలు ఎక్కడన్నా? ఇంత అధ్వానం ఉంటుందా ప్రభుత్వం? మంత్రులే దిక్కులేరు కదా ఇప్పటిదాకా, ఆరుగురు మంత్రులు ఇక దిక్కు దిక్కానం లేదు కాంగ్రెస్ ప్రభుత్వంలో. విద్యాశాఖ మంత్రి లేడు, హోంశాఖ మంత్రి లేరు, చాలా మంది మంత్రులు లేరు కదా, చాలా కీలకమైన శాఖల మంత్రులు లేరు కదా ఇప్పటిదాకా. అరే గింత దరిద్రం, గింత అధ్వానం, గింత బేస్లెస్ ప్రభుత్వాన్ని ఎక్కడ చూడలే, యూజ్లెస్ ప్రభుత్వాన్ని ఏడ చూడలే మనం. గతంలో కేసీఆర్ కూడా నానా రకాల పెంట పెంట చేసిండు, తంటాలు చేసిండు, కానీ మరి ఇంత పెంట చేయలే కేసీఆర్.
ఇంత పెంట ఘోరంగా ఘోరమని అనుకోలే. మళ్ళీ గుట్టలకు పుట్టలకు రాళ్ళకి ఇయ్యడట. సరే, ఇది మంచి పనే. పది ఎకరాల లోపిత్తా అంటున్నారు, లేకపోతే పది ఎకరాల అన్లిమిటెడ్ అట. అన్లిమిటెడ్ పంట పండించేటోళ్ళకే. వంద ఎకరాలలో పంట పండిస్తే వంద ఎకరాలకు కూడా రైతు బంధు ఇస్తారట. రెండు వందల ఎకరాలలో పంట పండిస్తే రెండు వందల ఎకరాలకు కూడా ఇస్తారట. కానీ బీడున్నటువంటి భూమికి, పాడుపడ్డటువంటి భూమికి, పడవబడ్డటువంటి భూమికి మేము రైతు బంధు ఇయ్యమని చెప్పి రేవంత్ రెడ్డి డిసిషన్ నిన్న. ఇవన్నీ రాహుల్ గాంధీ డైరెక్షనే, వేరే ఆప్షన్ ఏముండదు. రాహుల్ గాంధీ ఊ అంటేనే ఊ అంటారు, ఊ అంటే ఊ అన్నట్టే. అధిష్టానం ఏది చెప్తే రేవంత్ రెడ్డి అది వినాల్సినటువంటి అవసరం ఉండదు. రేవంత్ రెడ్డి వేరే ఆప్షన్ ఏమి ఉండదు. కాబట్టి రైతు బంధుకు సంబంధించినటువంటి వ్యవహారంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొన్ని కీలకమైనటువంటి డిసిషన్స్ తీసుకున్నటువంటి పరిస్థితి. సో రేవంత్ రెడ్డి కేవలం పన్నెండు వేల రూపాయల చొప్పున రైతు బంధు ఇవ్వడానికి రెడీగా ఉన్నాడు. పదిహేను వేల రూపాయల రైతు బంధు ఇయ్యలేము, మా తాన పైసలు లేవు అని చెప్పి ఆయన చేతులు ఎత్తేసిండు. ఇక పదిహేను వేల రూపాయల రైతు బంధు రాదు, కేవలం పన్నెండు వేల రూపాయల రైతు బంధు మాత్రమే వస్తుంది. కానీ నేను చెప్తున్నా రైతులకు, నేను కూడా క్షమాపణ చెప్తున్నా, ఎందుకంటే చాలా మంది రైతులకు నాకు వచ్చినటువంటి సమాచారం చెప్తూ వచ్చిన జనవరి పదిహేనో తారీఖు ఇరవై తారీఖు ఫిబ్రవరి ఇచ్చి ఇయ్యొచ్చు అని అనుకున్నా. కానీ ప్రభుత్వం మనం అనుకున్నంత పాజిటివిటీతో లేరు, ప్రభుత్వమే కన్ఫ్యూజన్ లో ఉంది, పైసలు లేవు అనే డైనమాలు ఉంది ప్రభుత్వం. కాబట్టి రైతు బంధు ఇస్తారా ఇయ్యరా అనేటటువంటి ఆప్షన్ కూడా మాకు ఇప్పటిదాకా తెలుస్తలేదు, మాకు కూడా చక్కగా సమాచారం కూడా ఇస్తలేరు. ఏదైనా మీడియాకు లీక్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది ప్రభుత్వం. ఆ లీకులు కూడా లేవు ఇప్పుడు, అన్ని బంధు, అన్ని గోప్యంగా రహస్యంగా ఉంచేటటువంటి ప్రయత్నం చేస్తారు. కాబట్టి రైతు బంధు పన్నెండు వేలు మాత్రమే, పదిహేను వేలు రైతు బంధు రాదు. అది కూడా కట్ ఆఫ్స్ కూడా ఉన్నాయట దాంట్లో. ఏది ప్రభుత్వ ఉద్యోగులకు రాదని, IT కట్టేటోళ్ళకి రాదని, లేకపోతే పొలిటీషియన్స్కి రాదని, ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెరపైకి వస్తున్నాయి. సో ఏదైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాత్రం రైతు బంధు కొంప ముంచేటటువంటి ప్రయత్నం చేసిండు. కొంప ముంచేసిండనంటే లెక్క. పదిహేను వేలు అని చెప్పి పన్నెండు వేలకి వచ్చినప్పుడు రైతు బంధు కొంప మునిగినట్లు లెక్క, ఇంకేమున్నది ఇక? అంతే కదా, అంతే, అంతకు మించి ఏముంటది? గంత పెద్ద మనిషి రాహుల్ గాంధీ హామీ ఇచ్చిండు, హామీ మీదనే గెలిచారు కదా చాలా మంది రైతులు. అరే మాకు పదిహేను వేల రూపాయలు వస్తే మాకు లాభపడుతుంది, పదిహేను వేల రూపాయలు అంటే మాకు దాదాపు ఏడు వేల ఐదు వందలు ఏడు వేల ఐదు వందలు అయినా కూడా మాకు పంటకు మస్తు ఉపయోగపడుతుంది. ఒక పంటకు ఏడు వేల ఐదు వందలు ఖర్చు పెట్టి ఇంకో పంటకు ఏడు వేల ఐదు వందల రూపాయలు పదిహేను వేల రూపాయలు ఖర్చు పెట్టినా కూడా మాకు విత్తనాలు వస్తాయి, యూరియా బత్తాలు తెచ్చుకోవచ్చు, ఏం చక్క బాగుంటుంది అని చెప్పి చాలా మంది రైతులు అనుకున్నారు. అనుకోని ఓట్లు వేసారు. చాలా మంది రైతు బంధుకు సంబంధించిన వ్యవహారంలో కూడా రైతు రైతులు ఓట్లు వేసారు, పదిహేను వేలు ఇస్తా అంటున్నాడు రేవంత్ రెడ్డి అని చెప్పి. సీన్ కట్ చేస్తే పన్నెండు వేలు. రైతులు నిరాశ పడిపోయారు. రైతులు పాపం ఉత్సాహంతో ఉన్నటువంటి రైతులు ఈ రోజు దిగులు చెందుతున్నటువంటి పరిస్థితి రేవంత్ రెడ్డి డిసిషన్స్ వల్ల. రేవంత్ రెడ్డి ఓవర్ యాక్షన్ అంటారా ఏమంటారా, ఇది మీ ఇష్టం. ఇక చాలా మంది రైతులు వ్యతిరేకంగా మారుతున్నారు. సో ఇప్పటికా పన్నెండు వేల రైతు బంధు అని చెప్పి ఆ పన్నెండు వేల అయినా రైతులకు ఇచ్చే ప్రయత్నం చేయరు, ఫస్ట్ ఆ పని చేసేటటువంటి కార్యక్రమం చేయరు. సో చూద్దాం ఏం జరగబోతుందో. దయచేసి వీడియో అందరికీ షేర్ చేసే ప్రయత్నం చేయండి, అందరికీ అర్థం కావాల్సినటువంటి అవసరం కూడా ఉంటుంది.